నిజంగా కొన్ని కొన్ని కేసులు, కొన్ని కొన్ని విచారణలు, కొన్ని కొన్ని తీర్పులు మనలాంటి సామాన్యులకు ఇవి ఎప్పటికీ అర్థం కావు. అదేదో మరి పెద్ద పెద్ద వాళ్ళ వ్యవహారమేమో, మనం కూడా కొన్నిసార్లు సర్ది చెప్పుకోవాలేమో అనిపిస్తుంది నిజంగానే చాలాసార్లు. మరీ ముఖ్యంగా ఈ వ్యవస్థలు కొన్ని కేసులను డీల్ చేసే విషయాన్ని కనుక చూస్తే, ఇప్పుడు లిక్కర్ కేసును తీసుకోండి, సిట్ విచారణ చేస్తుంది, అరెస్టులు చేస్తుంది, జైల్లో పెడుతుంది. సో డెబ్బై రోజులు, తొంభై రోజులు, వంద రోజులు జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్తున్నారు, ఏసీబీ కోర్టుకు వెళ్ళారు. అసలు వీళ్ళ మీద ఆధారాలే లేవు కదా అని చెప్పి డిఫాల్ట్ బెయిల్ ఇచ్చేస్తారు. మేమిచ్చిన ఆధారాలను ఏసీబీ కోర్టు తీసుకోలేదంటారు. ఇక్కడికి హైకోర్టుకు వచ్చి సిట్టు ఏం ఆధారాలు ఇచ్చారంటే సాక్షుల వాంగ్మూలాలు, నిందితుల వాంగ్మూలాలు అంటారు. అవి బెయిల్ ఇవ్వడానికి ఏమీ అడ్డు కాదు అని సుప్రీంకోర్టు చెప్పింది, అందుకే బెయిల్ ఇస్తున్నామంటే అది ఏసీబీ కోర్టు. హైకోర్టుకు వస్తారు, హైకోర్టుకు వచ్చి అదిగో వాళ్ళు బెయిల్ ఇచ్చిన అంశాలు ఏవేవైతే ఉంటాయో అంశాల మీద స్టే ఇవ్వండి అంటారు. హైకోర్టులో అంశాల మీద స్టే వస్తుంది. ఏంటి ఓ బొత్తిగా మనకు అర్థం కాదు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆయన ఏసీబీ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఇరువైపు వాదనలు విన్నారు, ఇరువైపు వాదనలు విన్నారు. విని ఇంకా నెక్స్ట్ అదిగో మరికొన్ని నిమిషాల్లో ఏసీబీ కోర్టు తీర్పు ప్రకటిస్తుంది అనగా విచారణ సంస్థ ఇంకో రీఓపెన్ పిటిషన్ వేశారు. తూచు మేము ఇంకా అందులో వాదనలు వినిపించాలి కాబట్టి మా వాదనలు వినిపిస్తాం, ఫస్ట్ నుంచి వినండి, ఆ తీర్పు ఇవ్వకండి అని చెప్పారు. ఆ పిటిషన్ ఏసీబీ కోర్టు అలో చేసింది. మధ్యలో మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది. ఈ విచారణ సంస్థ హైకోర్టుకు వచ్చింది. అదిగో మిథున్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయమని పిటిషన్ వేశాం కాబట్టి ఆ పిటిషన్ విచారణ జరుగుతుంది కదా, అందుకని ఈ మిథున్ రెడ్డి గారి బెయిల్ రద్దు పిటిషన్ తేలేంత వరకు ఏసీబీ కోర్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి బెయిల్ పిటిషన్ తేల్చకండి, వాళ్ళను విచారణ చేయకండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వమని చెప్పి హైకోర్టును అడిగారు. అక్కడ బెయిల్ పిటిషన్ ఇవ్వడానికి ఇక్కడ ఈ బెయిల్ పిటిషన్ రద్దు చేయడానికి ఏం లింకో మనకు అర్థం కాదు. బెయిల్ బెయిల్ రద్దు చేయాలన్నా బెయిల్ ఇవ్వాలన్నా మెరిట్ ఆధారంగానే ఉంటుంది కదా. ఇక్కడ మిథున్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ హైకోర్టులో తేలేంత వరకు ఏసీబీ కోర్టులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ పిటిషన్ విచారణ చేయకుండా ఆదేశాలు ఇవ్వమని అడిగారు హైకోర్టును. హైకోర్టు అట్లాంటి ఆదేశాలు ఇచ్చారు. సరే, ఇక్కడ ఈ మిథున్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ తేలేంత వరకు చెవిరెడ్డి బెయిల్ పిటిషన్ విచారణ చేయకండి ఏసీబీ కోర్టుకు చెప్పారు. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఈరోజు సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ధర్మాసనం జస్టిస్ పార్దివాలా, జస్టిస్ కెవి విశ్వనాథన్లతో కూడినటువంటి ధర్మాసనం ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ విచారణ చేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇట్లెట్లా తీర్పిచ్చింది, బెయిల్ అనేది ఒక వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కు కదా, అది ఆర్టికల్ ట్వంటీ వన్లో చాలా కీలకం కదా, బెయిల్ ఇవ్వాలన్నా బెయిల్ రద్దు చేయాలన్నా మెరిట్ ఆధారంగానే ఉంటుంది కదా. ఒక వ్యక్తికి ఎక్కడో బెయిల్ అప్లై చేసుకోవడానికి, అవును అదే కేసే కావచ్చు, హైకోర్టులో ఇంకొక వ్యక్తి బెయిల్ రద్దు చేయడానికి సంబంధం ఏంది అని చెప్పి సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయిందట, అసంతృప్తి వ్యక్తం చేసిందట. అయ్యి హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసింది. హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది? మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్ రద్దు అయ్యేంత వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ పిటిషన్ విచారణ చేయొద్దు అని హైకోర్టు చెప్పింది. ఇదెక్కడ విడ్డూరం, ఇదెక్కడ తీర్పు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు కొట్టేసింది ఇప్పుడు ఈరోజు తాజాగా. అంటే మిథున్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ హైకోర్టులో విచారణ జరగడానికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిటిషన్ ఏసీబీ కోర్టులో బెయిల్ పిటిషన్ విచారణ జరగడానికి సంబంధం లేదు అని చెప్పారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్ పిటిషన్ మళ్ళీ విచారణ జరగాలి ఏసీబీ కోర్టులో. ఇప్పటికి జరిగిపోయింది, వాదనలు ముగిసిపోయాయి. తీర్పిచ్చే ముందు తూచి మేము మళ్ళీ వాదనలు వినిపిస్తామన్నది విచారణ సంస్థ. సరే వినిపించండి అని చెప్పి మళ్ళీ మొదలెడుతుంది ఏసీబీ కోర్టు. ఆ మొదలెట్టే క్రమంలో కూడా వాళ్ళు మళ్ళీ హైకోర్టుకు వచ్చారు కదా, వచ్చి మిథున్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్ చేసేంత వరకు దాన్ని విచారణ చేయొద్దండి అని చెప్పమన్నారు. సరేలే అని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది. దాన్నే ఈరోజు సుప్రీంకోర్టు కొట్టేసింది. బెయిల్ రద్దు పిటిషన్లకు ఇంకొకరు బెయిల్ అప్లై చేసుకోవడానికి సంబంధం లేదు, ఇది మనిషి యొక్క ప్రాథమిక స్వేచ్ఛ, అది ఒక ప్రధానమైనటువంటి హక్కు, రెండింటికి లింక్ ఏం లేదు, రెండు మెరిట్ల ఆధారంగా నిర్ణయాలు తీసేసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పును కొట్టి అవతల పడేసింది.